మా గురువుగారు కాటూరి వీరభద్రరావు గారు, పెద్దకల్లేపల్లి, కృష్ణా జిల్లా అండి. వారికి ముందుగా ప్రణామములు చెల్లించుకుంటూ, అంటే గురు పరంపరా శ్లోకాలన్నీ చదువుకుంటూ వస్తే నాకు ఇచ్చిన టైం అయిపోతుందనే ఉద్దేశంతో పేరు చెప్పేస్తున్నాను సింపుల్గా. అలాగే ఈ వేదికను అలంకరించినటువంటి మహాత్ములు, గురువులందరికీ కూడా, సద్గురువులందరికీ కూడా నా యొక్క షోడశి నమస్కారాలు. అందరూ ద్వాదశి నమస్కారాలు అంటున్నారు, నేను షోడశి నమస్కారాలు అంటున్నాను. అది ఎందుకంటే ఇది షోడశి ఆరాధన అండి గురువు గారిది. మరి షోడశి నమస్కారాలు అంటే మరి ఏంటంటే అంటే అందరూ ద్వాదశి అంటున్నారు, షోడశి నమస్కారాలు అంటే షోడశి అంటే ఈ శరీరం కదా, అంటే అష్టాంగాలు వంచి నమస్కారం చేస్తున్నాననే భావంతో షోడశి నమస్కారం అన్నానండి. పోతే ఇంతవరకు చాలామంది ఉన్నారు ఈ మండపంలో. మరి భోజనం విరామం సమయం అయింది కాబట్టి భోజనానికి ఏ పాటు తప్పినా సాపాటు తప్పదు కాబట్టి దానికోసం వెళ్ళాలి కాబట్టి కిందకి అందరూ వెళ్ళారు. కాకపోతే నేను అనుకునేది ఏంటంటే ఆ వెళ్ళిన వాళ్ళందరికీ పాప కొంచెం బలమైన ఆహారం లేదేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ కింద ఏదో కాయగూరలతోటి ఆకుకూరలతోటి భోజనాలు పెడుతున్నారు, కానీ మీ అందరికీ బలమైన ఆహారం పెడతాను ఇప్పుడు నేను. ఏంటో తెలిసిందండి, వేమన్ గారు చెప్పారు, కుక్కను తిన్నవాడు గురులింగ జంగంబురా, పందిని తిన్నవాడు పరమయోగి, ఏనుగును తిన్నవాడు ఎంత సుజ్ఞానిరా, విశ్వదాభిరామ వినురవేమా. వేమన యోగి గారు చెప్పిన మాట అండి, కుక్కను తిన్నవాడు గురులింగ జంగంబురా. గురులింగ జంగం అంటే ఎవరండి? గురువులకే గురువు ఎవరండి? జగద్గురువు ఎవరండి? పరమాత్ముడు, శ్రీ శివ పరమాత్ముడు. జంగమేషం వేశాడు కదా శివుడు, జంగమదారు అయ్యాడు కదా. గురులింగ జంగం అంటండి. కుక్కను తింటే బలమైన ఆహారం కదా మనందరికీ ఈ బలమైన ఆహారం అండి. ఇప్పుడు మనకి పాప వాళ్ళు ఏదో కాయగూరతో సరిపెట్టేసుకుంటారు, మనం కిందకి వెళ్ళిన తర్వాత ఇదే తిందాం. ఏంటి అది? పందిని తిన్నవాడు పరమయోగిరా అంటే పందిని కోసు తింటే పరమయోగత్వం వస్తుందంట మనకి. పెట్టున్నారండి. మరి ఏనుగుని తింటే ఎంత సుజ్ఞానిరా, వాడు ఎంతటి వాడు అవుతాడండి ఏనుగుని తిన్నవాడు? ఇది బలమైన ఆహారం అంటున్నాను నేను. మరైతే వేమన్ గారి ఉద్దేశం ఆ మూడు తినమనేనంటారా అండి? గురువు దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అనే ప్రశ్న చాలామందికి ఉంటుంది ఆలోచన. గురువు దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అంటే ఇందుకే వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి అంటే అక్షర జ్ఞానం కోసం గురువు దగ్గరికి వెళ్తే సరిపోదు. అక్షర జ్ఞానం పుస్తకాల్లో ఉంటుంది. అక్షరాలకి అంతరార్థ జ్ఞానం కావాల్సి వచ్చినప్పుడు గురువు దగ్గరికి వెళ్ళాలి.
అంటే శాస్త్రాలు చదువుకున్నటువంటి అక్షరాలకు మాత్రమే జ్ఞానం కావాలంటే ఇది ఇంతే. గురువును కుక్కను కోసి తినమని చెప్పారు వేమన గారు, అక్షరాలకు అర్థం అదే. పందిని కోసి తినమన్నారు వేమన గారు, అక్షరాలకు అర్థం అదే. కానీ అక్షరాలు వెనకనున్నటువంటి పరమార్థం కావాలి మనకి. అది ఎక్కడ దొరుకుతాడో అది గురువు దగ్గరే దొరుకుతుంది. ఏమిటండి ఈ పద్యంలో ఉన్న పరమార్థము? కుక్కను తిన్నవాడు గురులింగ జంగమ్మురు అంటే కుక్కంటే ఏ కుక్కను కోసి తినాలి మనము? కుక్క వంటి మనసు కుదురుగా చేసి, కుక్క వంటి మనసు కుదురుగా చేసి నిక్కుటంబుల మధ్య దృష్టి నిలిపితే అని పటుతరైక్య బ్రహ్మ భావంబుగనురా విశ్వదాభిరామ వినురవేమా. అదే ఆయన చెప్పిన కుక్క. ప్రతి మనిషిలోనూ కుక్క ఉంది. ఏంటంటే అది మనస్సు. కుక్క లక్షణం ఏంటండి? గుమ్మం గుమ్మం తిరగడం దాని పని, చిచ్చి చిచ్చి అని కొట్టినా మళ్ళా వస్తుంది దాని పని. అలాంటి కుక్క ఒకటి మనకుంది, అదే మన మనస్సు. దీని పని ఏమిటండి? ఇది కూడా అది కుక్క గుమ్మం గుమ్మానికి తిరుగుద్ది, కానీ ఈ కుక్క దేశ దేశాలన్నీ తిరుగుతుంది కదండి. ఇది దేశ దేశాలన్నీ తిరుగుతుంది కదా. ముహ్ మే రామ్ రామ్ జీవు కగలాత హే మనతో చారో హోర్ దికలాత హే అన్నారు కబీర్దాస్ గారు. ఈ మనసు దేశ దేశాలన్నీ లెప్త కాలంలో తిరిగి వచ్చేస్తుంది. ఇంతకన్నా పెద్ద కుక్క ఏముందో చెప్పండి. ఏమండి, ఒకవేళ ఆ కుక్కను ఒకసారి రెండుసార్లు చిచ్చి అని కొడితే మానేస్తుందేమో మరలా రావటం. కానీ ఈ మనసు అనే కుక్క నువ్వు ఎన్నిసార్లు చీ అంటం లేదు, ఎన్నిసార్లు చీ అంటం లేదు, అయినా సరే ఇది ధ్యానం మీద కానీ, సాధన మీద కానీ, గురువు ఎందు కానీ, భక్తి ఎందు కానీ ఈ మనసు నిలబడుతుందండి? లేదే, ప్రాపంచిక సుఖాలు ఎందుకు పరుగులెడుతూ ఉంది కదా. అటువంటి మనసు అనే నీ కుక్కను చంపుకు తిన్నట్లయితే నువ్వు గురువులకే గురువు అవుతావు సుమా అని చెప్తున్నారు వేమన గారు. ఇకపోతే పందిని తిన్నవాడు పరమయోగిరా. ఇదేం భాష అండి? పందిని కోసి తినమంటున్నారు గురువుగారు అండి అనుకుంటే నిజమే. పందికి లక్షణం ఏంటండి? ఆ పంది కూడా మన లోపలే ఉంది. పందికి లక్షణం ఏంటంటే భగవంతుడు దానికి ఒక చిత్రం పెట్టాడండి. ఈ భూ ప్రపంచం మీద జీవరాశులు అన్నింటికి కూడా తింటే ఆకలి తీరుతుందండి. కానీ ఎంత తిన్నా ఆకలి తీరని జంతువు ఒకటి ఉంది భూమి మీద. అదేంటంటే అంటే పంది. ఇది రాత్రి పగలు తింటానే ఉంటుంది చూడండి, ఎక్కడ పడుకోదండి అది. అంతగా పడుకోవాల్సి వస్తే ఒకసారి అటు ఇటు దొలుద్ది తప్ప కంటి నిండా నిద్రపోయే పరిస్థితి పందికి లేదండి. ఎందుకంటే 24 గంటలు దానికి తిండే ఆలాపనండి. ఎంత తిన్నా దాని కడుపు నిండదు. సృష్టిలో భగవంతుడు అలా సృష్టించాడు దాన్ని. అటువంటి పంది మన లోపల ఉంది. దాని పేరు ఏంటో చెప్తారండి దయచేసి. ఎంత తిన్నా కడుపు నిండని పంది. ఆశ అని చెప్పండి అమ్మా. ఆశ. ఎంత సంపాదించినా తనివి తీరనటువంటి బుద్ధి.
ఎన్ని కోట్లు కూడబెట్టినా, కోటాను కోట్లు కూడబెట్టినా ఎంత తింటావు, ఎంత దాచుకున్నా దానికి ఎంత పట్టుకెళ్ళిపోతావు? ఇదండి. భగవంతుడు నీకు ఎంత ఇచ్చినా తృప్తి లేదు, భగవంతుడు నీకు ఎంత పెట్టినా తృప్తి లేదు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే, ఒళ్ళంతా బంగారం పెట్టుకున్నా సరే ఇంకా ఏదో చేయించుకోవాలని ఆశ ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఆశ అనే పందిని కనుక మనం చంపుకు తిన్నట్లయితే మీరు పరమయోగులు అవుతారు సుమా. ఆశే పంది. ఇక ఏనుగుని తిన్నవాడు ఎంత సుజ్ఞానిరా. ఏనుగంటే అడవిలో జంతువులన్నిటికంటే పెద్ద జంతువు ఏదండి అమ్మ? అడవిలో అన్ని జంతువుల కంటే పెద్ద జంతువు ఏదండి? ఏనుగు కదా. దాన్ని చంపు తినేస్తానట్టంటే చాలా సుజ్ఞానట్టండి. ఆ పెద్ద జంతువు కూడా మన లోపల ఉంది. అదేమిటో తెలుసండి అమ్మ? అహంకారం అండి. ఏంటండి అది? మనకి 24 ఇంద్రియాలు, 25 ఇంద్రియాలు నిన్న చెప్పాను కదండి మీకు. ఈ 24 ఇంద్రియాల్లో కూడా పెద్ద ఇంద్రియం ఏదండి అంటే అహంకారమే. ఇదే పెద్ద జంతువు. దీన్ని కనుక మనం చంపుకు తిన్నట్లయితే, అంటే అహంకారం కనుక మనం చంపేసుకున్నట్లయితే నువ్వు ఎంత సుజ్ఞానం అయితే కానీ అహంకారం చంపుకోగలుగుతారండి ఎవరైనాను. మాట్లాడితే చాలు. ఇక్కడ వచ్చిన గొప్పలు పట్టించుకోకపోతే గురువుగారు ఒక్క నిమిషం చూడకుండా పోతే చాలు, మనకు అహం వచ్చేస్తుంది. పిలిచారు వెళ్ళాను, నేను చూడలేదు, పట్టించుకోలేదు అని అహం వచ్చేస్తుంది. ఒక భోజనాల దగ్గర ఒక్క నిమిషం లేట్ అయితే చాలు మనకు అహం వచ్చేస్తుంది. సన్మానాల దగ్గర ఒకవేళ వెనక చేస్తే అహం వచ్చేస్తుంది మనకి. ఏమండి, దక్షిణ పావుల తక్కువ పెడితే మనకు అహం పనిచేసేస్తుంది. ఇవన్నీ కాదు, ఇది నెగ్గడం చాలా కష్టము. అందుకని అహంకారాన్ని కనుక ఎవరైనా చంపుకు తిన్నట్లయితే వీడు చాలా ఎంత సుజ్ఞాని అయితే కానీ అహంకారం చంపుకుంటాడమ్మా అని చెప్తూ గురువు గారి అహంకారం గురించి, ఈ నేననే పదం గురించి ఒక మాట చెప్పారటండి ఆశ్రమంలో. ఏమని? అమ్మా అన్నిటికీ నేనే కారణము, కాబట్టి ఆ నేను అనేది వాడకుండా నువ్వు నేను లేకుండా నువ్వు ఉండగలిగితే నువ్వు పరిపూర్ణం అయిపోతావమ్మా అని చెప్పారట గురువుగారు. ఈ మాట బాగా వినేసింది తల్లి. వినేసి ఇంటికి వెళ్ళిపోయిందండి. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ ఇంట్లో ఎవరేం చెప్పినా కూడా నేను లేను, ఎవరేం చెప్పినా కూడా నేను లేనంటా ఉందటండి అమ్మగారు. ఒకరోజు మంచి ఎండాకాలం ఒక భిక్షగాడు దారట, ఒక వ్యక్తి, భిక్షగాడు కాదు ఎవరో వ్యక్తి దారిని పోతూ దాహం వేసి అమ్మ కొంచెం మంచినీళ్ళు ఇస్తావా అని అడిగారట. ఈ దొరికి మీద కూర్చొని ఉందని. నేను లేను. ఆహా, నువ్వు లేవమ్మా, ఉన్నావు కదమ్మా కూర్చొని. నేను లేను, మా గురువుగారు చెప్పారు, నేను లేను అందటండి మంచినీళ్ళు ఇవ్వడానికి. సరే నువ్వు లేకపోతే ఇబ్బంది ఏముందని చెప్పి లోపలికి వెళ్ళిపోయి ఆ లోపల బిందులో నీళ్ళు ఉంటే తీసుకుని తాగాడు, కడుపు నిండింది. ఆ పోతూ పోతూ బుద్ధి పుట్టిందండి ఆయనకి. ఇంక ఎలాగా లేదు కదా, పట్టుకుపోతే ఇబ్బంది ఉందో బిందె తట్టుకున్నాడు చేత్తో బయటకు వచ్చేస్తున్నాడు అండి. ఆ బిందె అట్టుకుని బయటకు వచ్చేసాడు ఆయన, పట్టుకుపోతున్నాడు బింది. ఆ అరుగు దిగేసి, ఓ స్వామి స్వామి బిందె అట్టుకుపోతున్నాడు, బింది నాది బింది నాది బింది నాది అంటుందండి ఇవిడ. అదేటమ్మ నువ్వు లేవు కదా, నీ బిందె ఎలా వచ్చింది నువ్వు లేనప్పుడు? ఆగలేదు, చిన్నగా రాజుగారు కొత్త దర్బార్కి వెళ్ళిపోయారండి. కూడా వెళ్ళిపోయిందండి అక్కడికి. కంప్లైంట్ చేసింది, నా బిందె అట్టుకొచ్చేసాడని కంప్లైంట్ చేసింది. రాజుగారు కూర్చోబెట్టారు, ఏమయ్యా దొంగతనం ఎందుకు చేసేవాడు అంటే, అదిగా స్వామి ఇదేని చెప్పేసి జరిగిందంతా చెప్పాడటండి. ఏమని చెప్పాడు? ఉపకారం చేసేటప్పుడు నేను లేను, తన సొమ్ములు తాను కాపాడుకున్నప్పుడు నేనుంది కదా, నాది ఉంది కదా, ఇదండి ఆవిడ చెప్పిన మాట. అంటే బిందె లేదు కదా, ఇంకేదైనా బిందె నేను తెచ్చేసాను, ఇంకా నాకు కూడా వచ్చింది చూడండి, ఉందో లేదో ఒకసారి అడిగి దాల్చండి అన్నారు స్వామి. అప్పుడు రాజుగారు ఈవెన్ గారు శిక్ష వాళ్ళ గురువు గారిని పిలిపించండి అన్నారట. అంటే మనం మాటలు కానీ, మన చేష్టలు కానీ, మనం చేసే పనులు కానీ మన గురువు దాకా వెళ్ళే అవకాశాన్ని మనం ఇవ్వకూడదు సుమా. ప్రతి ఒక్కరు కూడా ఈ మూడు విషయాలు గుర్తించుకొని, అహంకారాన్ని చంపుకొని, ఆశ చంపుకొని, మనసును నిగ్రహించుకొని ఈ మూడు జంతువులను చంపు తినేస్తే బలమైనటువంటి శరీరం నీకు తయారవుతుంది. దేనికి బలము? ఇందాక అన్నారు కదండి, సాధనాపరులు అవ్వటానికి బలము, సద్గురు సేవ చేయడానికి బలము, తినడానికి కోసం బతకడం కోసం అంటే బతకడం కోసమే తింటున్నాం, కానీ బతకడం ఎందుకండి? ప్రశ్న బాగానే ఉంది. తినడం కోసం కాదు, బతకడం కోసమే తింటున్నాం, కానీ బ్రతకడం దేనికండి? దేనికోసం బ్రతకాలండి మనం? సేవ, గురుసేవ. గురుదేవా మీ సేవ కోసమే నేను బ్రతుకున్నాను తప్ప లేకపోతే ఈ లోకంలోకి నాకు ఏ పని లేదండి గురుదేవా అనేటటువంటి సేవాభావంతో మనం బ్రతకాలి. కాబట్టి ఇటువంటి మూడు జంతువుల్ని మనం చంపుకు తినేసినట్లయితే మనం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకత్వాన్ని పొందుతామని చెప్పి మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ 5 నిమిషాల సమయాన్ని మళ్ళీ నాకు కేటాయించి ఇచ్చినందుకు ఈ పీఠానికి, ఈ పీఠాధిపతులకు, ఈ పీఠంలో సేవకులుగా ఉన్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను మరలా మీరు ఈ పీఠంలో ఎప్పుడు కార్యక్రమం తలపెడతారో అప్పుడు నాకు 4 రోజుల ముందు తెలియపరచండి. తప్పకుండా 2 రోజుల ముందు వచ్చి మా శిష్యులతో సైతంగా ఈ ప్రోగ్రాంలో మేము పాల్గొంటామని చెప్పి మనం చేసుకుంటూ హరి ఓం, శుభం భూయాత్.
జై అచల సద్గురు ప్రభు మహారాజ్కు జై. మరి నిర్భయానంద స్వాముల వారు భయం లేకుండా అద్భుతంగా చెప్పారు. నాకంత వాయిస్ లేదు, మీకు తెలుసు ఆ విషయం. ఏంటంటే అమ్మా, ఇట్లా ఉపన్యాసం విన్నారంట ఒక ఊర్లో గురువు గారు చెప్తే. విన్న తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత ఆడ ఇవి కనపట్టలేదంట. కుక్కలు కనపట్టల్లా, పందులు కనపట్టల్లా, ఏనుగులు కనపడల్లా, అక్కడక్కడ పీసెస్ కనపడుతున్నాయి, బోన్స్. ఎవరో అడిగారు, ఏంది నాయన మరి మా కుక్కలు కనపట్టలేదు, మరి పందులు కనపట్టలేదు, ఏమైతున్నాయి అంటే, మొన్న గురువుగారు ఉపన్యాసం దెబ్బ బాగా పడ్డదన్నారంట. గురువుగారు ఉపన్యాసం దెబ్బ బాగా పడ్డది, మరి అవి తినాలన్నారు కదా, మరి కుక్కను తింటే గురులింగ జంగం అవుతుండవు, పందిని తింటే పరమయోగ, ఏనుగుని తింటే సుజ్ఞానేనా. మరి ఇంత అవార్డ్సే కదా అవి, మామూలు విషయం కాదు కదా. అంత వస్తుంటే మరి ఎవరు వదులుకుంటారు చెప్పండి? మామూలు ఈ పొందడానికి హిమాలయాలకు వెళ్తున్నారు తపస్సు చేయటానికి. అమ్మా అయితే అక్కడ ఉద్దేశం వాటిని వండుకొని తింటాం కాదు, ఎవరం తక్కువై వాటిని అట్లా అనుకుంటారు. ఎవరం తక్కువ ఎవరం ఎక్కువ, వివేకం అన్నారు. దీన్ని ఏమన్నారు? వివేకం. వివేకం ఉన్నటువంటి వాళ్ళు అర్థాన్ని కాకుండా అంతరార్థాన్ని తెలుసుకుంటారు. కుక్కని తింటామంటే కుక్కని నన్ను కాదు, కుక్క గుణం ఏదైతే ఉన్నదో అది నీలో లేకుండా చేసుకోవాలి. పంది దానికి ఉండే లక్షణం ఏదైతే ఉన్నదో అది నీలో లేకుండా చేసుకోవాలి. ఏనుగు దాని లక్షణం ఏదైతే ఉన్నదో అది నీలో లేకుండా చేసుకోవాలి. కుక్కకి ఈర్ష్య, అసూయ అవి ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం ఊర్లో, ఆ పక్క వీధిలో ఉండే కుక్క మనం ఈ వీధిలోకి వస్తే ఊరుకుంటుంది, ఇది ఆ ఎంట్రన్స్లోనే ఎమ్మడబడుద్ది, ఎంట్రన్స్లోనే ఎమ్మడబడుద్ది అనమాట. అరుస్తూనే ఉండదు పొద్దాగల. అది ఈర్ష్య. వేరేది తన బౌండరీలోకి వస్తే యాక్సెప్ట్ చేయదు. నెక్స్ట్ ఇక పందులు సంగతి మీకు తెలియదు, అది ఎప్పుడు కూడా మలినంతోటే కూడి ఉంటుంది, అదే ఇష్టపడదు దాన్ని. అలాంటివి మనకి ఉండవు. ఇక ఏనుగు, దానికంటే అహంకారం ఎక్కువ. ఆ అహంకారం మనలో లేకుండా చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మరి గురువుగారు చాలా అద్భుతంగా చెప్పారు. మరి ఇందాక చెప్పే కదా, మరి కాకినాడ నుంచి వచ్చారు, మరి నిన్ననే వచ్చారు, మళ్ళీ ఇవాళ కూడా 2 రోజులు వచ్చి మన కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి జయగులు చెప్తూ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.